ఎందుకంటే మా సలీం నగర్ ఇప్పటికే స్లమ్ ఏరియా, చిన్నపాటి వర్షం పడినా కానీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అధ్యక్ష. అధ్యక్ష అపార్ట్మెంట్ ముందర నేను కల్వర్ట్ వేసాను అధ్యక్ష. అక్కడ రోడ్డు కొద్దిగా రైస్ చేయమని చెప్పి కమిషనర్ గారికి చాలా సార్లు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ సమస్యలు ఉన్న చోట పనులు చేయకుండా ఏమి మళ్ళీ కొత్త కొత్త వర్కులు పెడుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే మా వార్డులో మన ఫిరోజ్ గారు కానీ వచ్చి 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 పోయారు అధ్యక్ష. వచ్చి పోవడమే తెలుసు తెలుసు కానీ వాళ్ళకు అభివృద్ధి చేయాలనేది కూడా తెలియడం లేదు. అందుకోసం కమిషనర్ గారు, నా వార్డు చాలా సమస్య ఉంది. జోసెఫ్ స్కూల్ బ్యాక్ సైడ్ లో రోడ్డు చాలా ఇబ్బంది ఉంది, గలీజీలు ఉన్నాయి ఆడ, పిల్లలు స్కూల్ కు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా జోసెఫ్ స్కూల్ బ్యాక్ సైడ్ లో డ్రైన్ శాంక్షన్ అయిన మేడం అధ్యక్ష మనకు. అది కాక ప్రియాంక నగర్ బోర్డు కాడ కల్వర్టు చాలా ప్రాబ్లం ఉంది అధ్యక్ష. అదొకటి ఆర్కే ఫంక్షన్ హాల్ వాళ్ళ ఇంటి దగ్గర ఆ కల్వర్టు చాలా ప్రాబ్లం ఉంది. ఆ కాలు కల్వర్ట్లో మన ఫిరోజ్ గారు తొంగి చూసి నవ్వుతున్నారు అధ్యక్ష. వాళ్ళు ఫోటోలు వాట్సాప్ ఫేస్బుక్ లో పనికి వస్తున్నారు కానీ పని చేయని వాళ్ళు పని రావడం లేదు అధ్యక్ష. మీరు ఏమంటే అధికారులు ఒకటే కోరుతున్నా కమిషనర్ గారు, మీరు వచ్చి నా వార్డు ఇబ్బంది ఏ విధంగా ఉందో మీకు అంతా తెలుసు. చాలా ఇబ్బంది పడుతున్నాను వర్షాకాలం నేను రానున్న రోజుల్లో. ఇది కాక అధ్యక్ష, మున్సిపల్ ఆఫీస్ కాడ నుంచి మనకు డివైడర్ ఉంది అధ్యక్ష. దాంట్లో మనం అందరము కడ్డీలు పెట్టాము అధ్యక్ష. కడ్డీల వలన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. కొంతమంది బైక్లు పోయేటప్పుడు మీద పడుతున్నారు, ఆ కడ్డీలు వాళ్ళకు కుచ్చుకోవడం జరుగుతుంది. ఆ డివైడర్స్ కూడా పూర్తి చేయాలని మీ అందరి కౌన్సిల్ సభ్యుల ద్వారా కమిషనర్ గారికి నేను తెలియజేసుకుంటున్నాను.
గౌరవ సభ్యులు చెప్పారు, ఫిరోజ్ గారు వచ్చి తొంగి చూసి నడిచి నవ్వుతున్నాడు అని చెప్పి. అంటే తొంగి చూసి నవ్వాడంటే ఎవరి పరిపాలనలో ఆ దారుణమైన పరిస్థితుల్లో ఆయన చెప్పకనే చెప్పాడు. వచ్చిన యాభై రోజుల్లోనే నంద్యాల పట్టణాన్ని మాయమంత్రాలతో మార్చలేదు అధ్యక్ష. అంటే ఆయన చెప్పేది ఏమన్నాడు, గౌరవ ఎన్ఎండి ఫిరోజ్ గారు వచ్చి ఆ మోడీని చూసి అంత దారుణంగా ఉందని చెప్పి నవ్వారు అన్నారు. అంటే నవ్వినది ఆ పాత ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో నవ్వినారు. ఒకటి. ఇంకోటి, దయచేసి మీరు చెప్పారు కాబట్టి మీరు డెవలప్మెంట్ గురించి అడగండి. యాభై రోజుల ప్రభుత్వంలో అప్పుడే మాయమంత్రాలతో మార్చలేదు అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వంలో అన్ని ఫండ్స్ అన్ని కోట్ల రూపాయల ఫండ్స్ ను ఒక్కొక్క వార్డుకు మనం కోట్ల రూపాయల ఫండ్స్ మనం డైవర్ట్ చేసుకున్నాం. జనరల్ ఫండ్ అయిపోవచ్చింది. అంటే ఇంకా ఆరు నెలల టైం ఉండగానే మనకు జనరల్ ఫండ్ అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెట్టాల్సిందే అధ్యక్ష. ఆయన వచ్చి ఏదో ఫోటోలు తీసుకోవడానికి పోయినాడు, ఫేస్బుక్ లలో పెట్టుకోవడానికి పోయినాడు అని కాదు. ఫేస్బుక్ లలో ఫోటోలు తీసుకుంటే సంస్కృతి ఉన్న నాయకుడు కాదు అధ్యక్ష ఎన్ఎండి ఫిరోజ్ గారు. వర్క్ చేసే సిస్టమ్ ఉంది కాబట్టి ఆయన ఈ రోజుకి వార్డు వార్డు సందు సందు తను స్వతహా తిరుగుతున్నాడు. తిరిగి ఎక్కడ ప్రాబ్లం ఉందనేది ఒక పాయింట్అవుట్ చేసి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవడానికి చేసినారు. కానీ ఆయన ఏం ఫేస్బుక్ లలో ఫోటోలు తీసుకోవడానికి కాదు. సమస్య ఏదుందో అదే అడగండి, కానీ సమస్యను డిబేట్ చేసేదానికి దయచేసి కామెంట్ చేసే పరిస్థితి వస్తే ఓపెన్ గా డిబేట్ కు రమ్మని చెప్పండి, నేను కూడా మాట్లాడతా, ఎవరైనా రమ్మండి.
తప్పకుండా అండి. ఓకే ఓకే అండి. కమిషనర్ గారు
అధ్యక్ష అధ్యక్ష చిన్న విషయం అధ్యక్ష.
దయచేసి మీరు అడిగారు, సమాధానం చెప్పండి.
అధ్యక్ష నా వార్డులో నా వార్డులో ఎన్నికల తర్వాత ఎన్నికలైన తర్వాత కూడా వర్క్ జరిగింది అధ్యక్ష.
వేరే వాళ్ళు జరగండి.
వచ్చి మీరు చూసుకోండి, ఆ వర్క్ చెక్కిన అది కాదు జరిగిన జరిగిన అధ్యక్ష
లేదండి, అభివృద్ధి అనేది. అన్ని వార్డులలో మనం చేసి చూపించాము. అది ఎవరు కాదన్నా అవునన్నా ప్రతి వార్డులో అనేది అభివృద్ధి జరగడం జరిగింది తప్పకుండా.
జరిగింది అక్క మేడం మేడం నా వార్డులో అభివృద్ధి జరిగింది. జరిగిన వర్క్ పని ఆపినారు అధ్యక్ష. వచ్చి చూడండి, నేను సాయం చేస్తున్నాను అంతే.
ఇంకా మనం ఉన్న మన కౌన్సిల్ ఉన్న రోజు తప్పకుండా
చిన్న వర్క్ మేడం. మేడం
దాని
అభివృద్ధి.
మొన్న జరిగిన పనికి ఆపిన ఆపినారు అధ్యక్ష.
సాధ్యాసాధ్యాలు ఎక్కడ ఉన్నాయో కమిషనర్ గారిని అడగాలి దయచేసి.
నా పని ఆపినారు అధ్యక్ష.
దయచేసి కమిషనర్
నా వర్క్ ఆపినారు కాబట్టి చెప్తా. కమిషనర్ విషయం కమిషనర్ గారు తెలుసు మేడం. పది అడుగుల వరకు రోడ్డు కోసం నేను కమిషనర్ గారికి తిరిగాను, ఏ విధంగా తిరిగాను మేడం. ఆ రోడ్డు ప్రాబ్లం ఉంది మేడం, నర్సరీకి ట్రాఫిక్ జామ్ అయింది మేడం అని ఛాన్స్ కమిషనర్ గారికి చెప్పండి. మీరు అడగండి ముందరనే. నా పని ఆపినారు అడగండి, నేను ఇబ్బంది పడుతున్నాను మేడం అధ్యక్ష.
ఓకే అండి, మీరు అడిగారు. దయచేసి కూర్చోండి. కమిషనర్ గారితో వివరణ ఇప్పిస్తాను.
ఎన్నికల తర్వాత కూడా నా వార్డులో వరకు జరిగింది
దయచేసి కూర్చోండి.
ఒక్క ఒక్క నెల రోజులు పని ఆగితే మీరు బాధపడుతున్నారు.
అధ్యక్ష.
ముప్పై ఎనిమిది నెలలు ఇతర వార్డులలో ఎందుకు పని పెట్టలేకపోయినారు?
శ్యామ్ గారు,
నా వార్డులో మాత్రం
అన్ని వార్డులు కానీ
అది కాదు, నా వార్డులో పనులు జరుగుతున్నాయి, నా
కోట్ల రూపాయలు పెట్టినారని అడగలేకపోయారు. దయచేసి మీరు
వార్డులు కానీ చాలా
వార్డులో పనులు జరుగుతున్నాయి కదా,
కోట్ల రూపాయల వరకు మీ
జరిగాయి.
నా వార్డులో పనులు జరుగుతున్నాయి.
వార్డులో పెట్టారు,
జరిగింది.
నా వార్డులో మీరు చూడండి, నా ఎంత ఇబ్బంది ఉందో ఏమి నా వార్డులో జరిగే పనులకు ఇబ్బంది పెడుతున్నారు మీరు, అడ్డపడుతున్నారు మీరు అర్థమవుతా మళ్ళా
కానీ పక్క వార్డు గురించి అడగలేకపోయినారు. డెవలప్మెంట్ కోట్ల రూపాయల వరకు మీ వార్డులో పెట్టుకున్నారు. ఆ విధంగా పార్షియాలిటీ మేము చూపలే. ఈ రోజు ఇన్ని వార్డులలో పెట్టినాం.
దయచేసి
ఈ రోజు ఇన్ని వార్డులలో తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టారు, కానీ మీ దాంట్లో ఉన్నప్పుడు కేవలం మీ వార్డులో మాత్రమే పెట్టుకుంటున్నారు, నాలుగు వార్డులో పెట్టలేదు అధ్యక్ష.
శ్యామ్ గారు, మీ వార్డులు కానీ పెట్టడం జరిగింది.
నేను అధ్యక్ష డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడినందుకు నేను లేచాను.
దయచేసి ఆపండి.
అలా వ్యక్తిగతంగా ఇప్పుడు మాట్లాడే నేను వ్యక్తిగతంగా
వ్యక్తిగతంగా మా నాయకుడిని మాట్లాడితే మేము ఎలా ఒప్పుతాం చెప్పండి?
దయచేసి కూర్చోండి.
నేను చెప్పేదేమి వ్యక్తిగతంగా అతను మాట్లాడినందువల్ల నేను లేయాల్సి వచ్చింది.
దయచేసి వ్యక్తిగత వెళ్ళొద్దండి, కూర్చోండి.
ఫేస్బుక్ లలో పెట్టుకునే సంస్కృతి మీకుందేమో, మాకు లేదు.
కమిషనర్ గారు, మీరు కూర్చోండి.
ఇరవై సంవత్సరాల నుంచి కౌన్సిలర్ ఉన్నాను నేను. అన్నా ఫేస్బుక్ అవసరం నాకు అవసరం లేదు.
ఎన్నేళ్ళైనా ఉండొచ్చు, బహుశా ఉండొచ్చు, కాదు కాదు ఫేస్బుక్ లలో పెట్టుకోవడానికి తప్పది.
నాకు ఫేస్బుక్ అవసరం అన్నా, నాకు ఫేస్బుక్ ఫేస్బుక్ అవసరం లేదు.
మనం సబ్జెక్టు డివియేట్ చేయకూడదు, అంతేగాని
వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు చెప్తాను, నేను పెట్టుకున్న వాళ్ళు చెప్తాను.
వచ్చి చూసిపోయారు
మీడియా వాళ్ళు
నా వాళ్ళు అడగండి, కమిషనర్ గారు అడగండి.
అధ్యక్ష. ఒక్కసారి చూసిపోయి ఒక్కటే రోజు మీరు ఒక్కటే రోజు మాయమంత్రాలతో చేస్తారా డెవలప్మెంట్ చెప్పండి.
మామ నాకు చాలా ఇబ్బంది ఉంది నా వార్డులో, నా వార్డులో ఇబ్బంది కాబట్టి చెప్తాను నేను.
ఇబ్బంది ఉందని అడగండి దయచేసి.
దయచేసి గౌరవ సభ్యులు,
ఆ వర్క్ పూర్తి చేయమని చెప్తాను నేను.
ఇబ్బంది ఇబ్బంది ఉందని అడగమని చెప్పు దయచేసి అధ్యక్ష.
దయచేసి గౌరవ సభ్యులు అర్థం చేసుకోండి.
అంతేగాని నాయకులను కించపరిచే విధంగా మాట్లాడకూడదు, తప్పది.
దయచేసి దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి.
అది దయచేసి వెనక్కి తీసుకోవాలి. ఆయన.
మైక్స్ ఇప్పించుకోండి అమ్మా. కమిషనర్ గారు పాయింట్ వైజ్.